Deputy CM Shri Pawan Kalyan గారికి నమస్కారాలు సార్. అయ్యా, మరి ఏ ముహూర్తాన్ని మీరు ప్రమాణ స్వీకారం చేసి అధికారం చేపట్టిన తర్వాత ఏదో ఒకటి రెండు దఫాలకి ఏదో కేకలేశారు, ఏదో చేస్తారని పాపం చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు ప్రజలు కూడా. మరి లడ్డు ఏదైతే కల్తీ అని చెప్పేసుకొని మొదలైందో ఆ కల్తీ లడ్డు అపవిత్రం అయిపోయింది, లడ్డు అపవిత్రం అపవిత్రం అని చెప్పేసి గగ్గోలు పెట్టి మరి పవిత్రపరచడానికి మెట్లు కడిగి బొట్లు పెట్టుకొని కొనసాగుతున్నటువంటి మీ సందర్భంలో అది మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మీ దేవాలయ సందర్శనలు, దేవాలయాలు ఎలా ఉన్నాయి, మరి అనేక రకాలైన దేవాలయ అభివృద్ధి, వాటికి భూములు కేటాయించడం, నిధులు కేటాయించడం, ఇదే మీ డ్యూటీ అయిపోయింది. మీ గ్రామీణ ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఏదో ఎప్పుడో దయగలిగితే అప్పుడు ఏదో ఒక స్టేట్మెంటు, లేదో అక్కడికి వెళ్ళి ఏదో ఒక రాయేసి వచ్చేయడమే అలవర్చుకున్నట్టున్నారు. నేను ఒకటి చెప్తాను సార్ మీకు, మన చిన్నజీయర్ స్వామి గారికి ఉన్న అంత జ్ఞానం కూడా ఆలోచన కూడా తమకు కలగనట్లేదు. ఆయన కూడా మొన్న ఒక దప్ప అన్నాడు, వినాయకుడి బొమ్మ మీద బొద్దింక పరిగెడుతూ ఉంటే కనీసం మనిషి మీద అలా పాకిరితే జీవం ఉండి జీవం మీద అలా పాకిరినట్లయితే అది గిజగిజలాడి ఏదో తుడుచుకోవడం ఏదో చేస్తుంది. కనీసం ఆ బొద్దింకను కూడా తొలగించుకోలేనటువంటి ఇలాంటి దేవుళ్ళు మనకు ఎక్కడ రక్షణ కల్పిస్తారు, ఎక్కడ మనల్ని ఆదుకోగలుగుతారు, మనల్ని ఎలా కాపాడుతారు అని చెప్పేసుకొని అతను చాలా పరిశీలన, ఎంత పరిశీలన చేసి ఉంటాడో ఆయన అన్నాడు, కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, కాలుండి నడవలేనటువంటి ఇలాంటి విగ్రహాలు అన్ని జ్ఞానం ఉండి అన్ని ఆలోచన చేసినటువంటి మనుషులు ఏ విధంగా రక్షించగలుగుతాయి అని చెప్పేసుకొని చాలా మదన పడుతూ ఆయన మాట్లాడారు. మీరు కూడా ఏ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల ఓట్ల చేత ఎన్నుకోబడి ఓట్లేసి గెలిచిన తర్వాత బాధ్యతగా ప్రజా సమస్యలపైన మీ దృష్టి ఉండాలి. ఇప్పటికే నిషేధిత జాబితాలో అనేకమైన పేదల చేతుల్లో ఉన్న భూములన్నీ కూడా నిషేధ జాబితాలో పెట్టారు. అలాగే రైతు పెట్టుబడి సహాయం అన్నదాని మీద ఇప్పటికీ కూడా వన్ బిల్ రాక ఈ డబ్బులు ఒక పేదవాడికి ఎవరికీ అందలేదు. ఒక్క రూపాయి కూడా బ్యాంక్ మొత్తం కూడా మీరు వేస్తున్నటువంటి కేంద్రం వేసిన 2000, మీరు కూటమి ప్రభుత్వం వేసినట్టు 5000, 7000 కలిపి బ్యాంకుల్లో చుట్టూ మూలుగుతానే ఆ బ్యాంకులే లాభపడుతున్నాయి తప్ప ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి ఎక్కడ ఉపయోగపడలేదు. ఈ బ్యాంకులు కూడా దందాలు చేస్తాను. ఇలాంటి నీటి మీద దృష్టి పెట్టండి సార్. మీరు ఒక డిప్యూటీ సీఎంగా కూటమిలో అధికారంలో ఉంది, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి బ్యాంకులు దోపిడీ చేస్తున్నాయి.